విడుదలకు ముందే పుష్ప 2 1000 కోట్ల ప్రీ బిజినెస్ చేసి ఒక చరిత్ర సృష్టించినటువంటి వార్తను మనం విన్నాం, చూసాం. అయితే ఇప్పుడు అసలు భారతదేశ చలనచిత్ర రంగంలోనే కనీ విని ఎరుగని రీతిలో ఇప్పుడు Mahesh Babu అలాగే రాజమౌళి కాంబినేషన్లో రాబోతున్నటువంటి చిత్రానికి 1000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారు. ఆ సినిమా 1000 కోట్లతో తీయబోతున్నారు అనేది ఇప్పుడు భారతదేశ చలనచిత్ర పరిశ్రమలో ఒక చర్చనీయాంశంగా అయితే మారిన నేపథ్యంలో దీని మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారు. వారితో మాట్లాడదాం. Sir, hi sir.
Hi Krishna.
Mahesh Babu అలాగే రాజమౌళి గారి కాంబినేషన్లో రాబోతున్నటువంటి చిత్రానికి బడ్జెట్ అక్షరాల 1000 కోట్ల రూపాయలు అనేది ఇప్పుడు భారతదేశ చలనచిత్ర రంగంలో అది కని విని ఎరుగనటువంటి ఒక బడ్జెట్గా చూస్తూ ఉన్నారు. అది తీవ్ర చర్చనీయాంశంగా అయితే మారింది. మొన్నటి వరకు పుష్ప 2కి ప్రీ బిజినెస్గా 1000 కోట్లు జరిగిందంటేనే అది పెద్ద చర్చకు దారితీస్తే, ఇప్పుడేమో అసలు ఒక సినిమాకి బడ్జెటే 1000 కోట్లు పెట్టుకున్నారు. ఏంటి సార్ దీన్ని ఎలా చూడొచ్చు అసలు?
సో ఫస్ట్ పుష్ప 2 ఏదైతే మీరు అన్నారో అది 400 నుంచి 500 కోట్ల బడ్జెట్ తోటి తయారైన సినిమా అన్నారు. బిజినెస్ చూస్తేనేమో 1000 కోట్లు దాటిపోయింది. సో అట్లా మొట్టమొదటి ఇండియన్ సినిమాగా అది రికార్డు పుటలోకి ఎక్కింది. అంటే రిలీజ్కి ముందే అంత 1000 కోట్ల బడ్జెట్, 1000 కోట్ల బిజినెస్ చేసుకున్నటువంటి ఫస్ట్ ఇండియన్ మూవీగా అని చెప్పేసి, అంటే మామూలుగా సాధారణంగా బాలీవుడ్ సినిమా అయితే ఓకే అనుకోవచ్చు, ఎందుకంటే అది హిందీలో అంటే హిందీ దేశవ్యాప్తంగా జాతీయ భాష మనకు తెలుసు. ఈ మన ప్రాంతీయ భాష ఎప్పుడు కూడా డామినేషన్ బాలీవుడ్డే ఉంటుంది.
అవును,
అలాంటి బాలీవుడ్ డామినేషన్ని ఈరోజు సౌత్ film industry తుత్తునీలు చేసేసి తాను బాహుబలితోటి టాప్ పొజిషన్లోకే కూర్చుంది.
అవును.
సో అంటే మొట్టమొదటి 1000 కోట్ల సినిమా తెలుగు సినిమానే అయి కూర్చుంది. అట్లాగే మొట్టమొదటి 1500 కోట్ల సినిమా ఏది రిలీజ్ తర్వాత వసూళ్ల పరంగా అది బాహుబలి 2 అయింది కూర్చుంది.
అవును,
సో ఇలాంటి రికార్డులన్నిటి కూడా సౌత్ సినిమాలు చూస్తూ ఉన్నాయి. ఇవాళ ఒక విజయ్ సినిమా కూడా మినిమం 500 కోట్లు చేసేస్తూ ఉందంటే ఫ్లాప్ అని పెద్దగా డివైడ్ టాక్ వచ్చిన సినిమా కూడా,
అంటే టాక్తో సంబంధం లేకుండా
డివైడ్ టాక్ వచ్చినా కూడా, సో లేటెస్ట్గా వచ్చినటువంటి గోట్ అనే సినిమా అది కూడా 500 కోట్ల పైనే బిజినెస్ చేసేసింది, కలెక్షన్ సంపాదించింది. అది అసలు ఫ్లాప్ అన్నారు.
అవును.
సో అలా ఉంది ఇప్పుడు ఈరోజు సౌత్ ఇండియన్ ఫిలిమ్స్ అంటే ఆ రేంజ్కి వెళ్తూ ఉన్నాయి. సో మరి అట్లాంటిది అసలు మొత్తానికి భారతదేశ సినిమా గతినే మార్చేసినటువంటి రాజమౌళి సినిమా అంటే ఇంకెట్లా ఉంటుంది.
సో బాహుబలి సిరీస్ తర్వాత ట్రిపుల్ ఆర్ తోటి తను ఇప్పుడు గ్లోబల్ డైరెక్టర్ కూడా అయిపోయాడు. 2 ఆస్కార్ అవార్డులు సంపాదించి పెట్టాడు. ఇంతవరకు ఏ భారతీయ సినిమాకి ఒక్క అవార్డు కూడా రాలేదు కదా.
అవును.
అట్లాంటిది తనే, అంటే బాహుబలితో ఆ చరిత్ర సృష్టించాడు. తర్వాత అవార్డుల పరంగా ఏదైతే ప్రపంచం అంతా కూడా ఆస్కార్ అవార్డు కోసం అర్రులు చేస్తూ ఉంటుందో, అసలు ఇండియన్ సినిమాకి ఎందుకు వస్తాయని చెప్పేసి అంటూ ఉంటారు. వస్తే ఒకే ఒక విదేశీ సినిమా కేటగిరీలో మాత్రమే వచ్చే అవకాశం ఉంటుంది అంటారు. అలాంటిది మనం అక్కడ రిలీజ్ చేసేసి, అంటే అక్కడ లోకల్గా డిస్ట్రిబ్యూట్ చేస్తే, అక్కడ లోకల్ కంపెనీ కనుక చేస్తే అది అక్కడ సినిమా కిందే ట్రీట్ చేస్తారు. అలా 2 సంగీతానికి, ఒక మ్యూజిక్కి అలాగే లిరిక్స్కి 2 అవార్డు సాధించేసేసింది. అలా ఆ పరంగా కూడా ఒక భారతీయ సినిమాకి కీర్తి ప్రతిష్టలు గ్లోబల్ స్థాయిలో సంపాదించి పెట్టిన డైరెక్టర్ నెక్స్ట్ ఏం సినిమా చేస్తాడు అనే ఆ క్యూరియాసిటీ, కుతూహలం విపరీతంగా ఉంటుంది. సో మొత్తానికి అది వచ్చేసింది. అతను Mahesh Babu తో సినిమా చేయబోతున్నాడు. దానికోసం Mahesh Babu రకరకాల అంశాల్లో, అటు ఫైట్స్ కానివ్వండి, మార్షల్ ఆర్ట్స్ కానివ్వండి, వీటిల్లో తను చాలా ఇక లుక్స్ పరంగా కానివ్వండి, అన్ని రకాలుగా తన్ని ఈయన ఆధ్వర్యంలోనే అతను తీర్చిదిద్దబడుతున్నాడు అని చెప్పేసి అనుకోవాలి.
వేషధారణ.
సో అంటే ట్రైనింగ్కి ఇంత టైం ఒక సినిమాకి అతను ఏదైతే పోకిరి అనే సినిమా చూసుకుంటే 3 నెలలు ఆ సినిమా మొత్తం తీసేశారు.
అవును, బ్లాక్ బస్టర్.
ఇప్పుడు అంత టైం ఆల్రెడీ pre-production లోనే పెట్టాడు తను మహేష్. అంటే ఎంత కేర్ తీసుకొని రాజమౌళి అనేవాడు సినిమా చేస్తాడు అంటానికి ఇది ఒక ఉదాహరణ. ఒక పక్కన ఫైట్ మాస్టర్స్ తోటి ఫైట్స్కి సంబంధించిన యాక్షన్ సీక్వెన్స్కి సంబంధించిన రిహార్సల్స్ జరుగుతూ ఉన్నాయి. సో అనేక మంది ఫైటర్స్ తోటి డ్యాన్స్ యాక్షన్ కొరియోగ్రాఫర్స్ ఆ రిహార్సల్స్ చేస్తూ ఉన్నారు. ఇలా ఎవరు ఏ డిపార్ట్మెంట్కి సంబంధించి ఆ డిపార్ట్మెంటు. సో ఇప్పటికే ఫుల్ ఫ్లెడ్జ్డ్గా స్క్రిప్ట్ అంతా రెడీ అయిపోయింది. డిసెంబరా జనవరా సెట్స్ మీదకి వెళ్ళబోతూ ఉంది. రెక్కీ జరుగుతూ ఉంది, లొకేషన్ రెక్కీ. వీళ్ళు సౌత్ ఆఫ్రికాకి వెళ్ళి లొకేషన్స్ అన్నీ కూడా చూసి వచ్చినటువంటి ఫోటోలో వీడియోలో ఆల్రెడీ గ్లింప్సెస్ అన్నీ కూడా ఆయన కొడుకు కార్తికేయ షేర్ చేసుకున్నారు. సో ఏ స్థాయి బడ్జెట్, ఎందుకంటే ఇందులో అక్కడికి పోయి షూటింగ్ చేయటమే అమెజాన్ అడవుల నేపథ్యంలో జరుగుతూ ఉంది. అక్కడ ఎంత ఖర్చు చేయాల్సి వస్తుంది. పైగా ఇక్కడ దీంట్లో ఉండేది ఇంటర్నేషనల్ ఆర్టిస్టులు ఇందులో చేయబోతున్నారు. వాళ్ళకి రెమ్యూనరేషన్ పరంగా ఎంత బడ్జెట్ అవుతుంది, పైగా ఇండియా ఆర్టిస్టుల పరంగా కూడా ఇక్కడ పెద్ద పెద్ద వాళ్ళు ఇందులో రాబోతున్నారు. రెమ్యూనరేషన్స్ ప్లస్ ఇప్పుడు దాకా మన ఇండియన్ సినిమా షూట్ చేయనటువంటి ప్రదేశాల్లో, అటవీ ప్రాంతాల్లో, అది కూడా విదేశాల్లో చేయాలంటే అక్కడ ఎంత ఖర్చు అవుతుంది.
ఇప్పుడు 1000 అని చెప్తున్నారు, కానీ నిజానికి 1000 కూడా చాలదు అని చెప్పి మనకి తెలుస్తున్నటువంటి ఒక సమాచారం.
ఓకే.
అది 12 కోట్లు, 1200 కోట్లు అవుతుందా, ఇంకా ఎక్కువ అవుతుందా? దీని బ్యాకింగ్ అంతా కూడా దుర్గా ఆర్ట్స్ వాళ్ళు, డాక్టర్ కేఎల్ నారాయణ, అలాగే ఎస్ గోపాల్ రెడ్డి.
ఓకే.
సో వీళ్ళు దీనికి బ్యాకింగ్. అందులో ప్రధానమైనటువంటి వ్యక్తి కేఎల్ నారాయణ గారు.
అంటే ఒక సినిమా నిర్మించేందుకు 1200 కోట్ల రూపాయలు కేటాయించడం అంటే అసలు అది.
అవును. సో ఇప్పుడు 400 నుంచి 500 కోట్ల బడ్జెట్తో తయారైన పుష్ప 2కి 1000 కోట్ల ప్రీ బిజినెస్ జరిగింది కదా, మరి దీనికి ఈ రకంగా ఏ స్థాయి దొరుకుతుంది
అంటే 1200 కోట్ల రూపాయలతో ఒక సినిమా తీస్తుంటే దానికి ఎంత బిజినెస్ అయ్యిద్ది?
అవుతుంది? పైగా ఈ దీన్ని అంటే ఇప్పుడు SSMB29 అని, SSRMB అని దాన్ని వర్కింగ్ టైటిల్గా పిలుస్తున్నారు. ఇది అసలు ఏ స్థాయి బిజినెస్ జరుపుకుంటుంది? పైగా ఇది మన ఇండియన్ లాంగ్వేజెస్లోనే కాకుండా ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ల్లో కూడా డబ్ అయ్యి అక్కడ కూడా రిలీజ్ కాబోతోంది.
ఓకే.
సో మరి అంటే అప్పుడు చూస్తే అసలు ఎవరికి కూడా ఇమాజినేషన్కి అందట్లు అసలు రాజమౌళికి ఉన్నటువంటి ఇమేజ్. పైగా Mahesh Babu కేవలం ఇప్పుడు దాకా అసలు పాన్ ఇండియా లెవెల్కే వెళ్ళా, కానీ అతని సినిమా 200 కోట్లు చేసేస్తుంది.
అవును.
కేవలం తెలుగు లాంగ్వేజ్లోనే రిలీజ్ అయ్యి 200 కోట్లు బిజినెస్ ఈజీగా చేసేస్తుంది కలెక్షన్లో.
అవును.
ఫ్లాప్ అయింది అనుకున్నటువంటి అది కూడా 200 కోట్ల దాకా వసూలు చేసిందంటే గుంటూరు కారం కూడా. సో తన స్థాయి ఏంటి అసలు? అతనే కనుక పాన్ ఇండియా కనుక ఎప్పుడో కనుక వెళ్ళినట్టయితే అతని మార్కెట్ వేరే విధంగా ఉండేది. సో ఇప్పుడు ఏకంగా పాన్ ఇండియా కాదు, పాన్ ఇంటర్నేషనల్ వెళ్తున్నాడు, పాన్ వరల్డ్ వెళ్తున్నాడు. అసలు అతను ఏ స్థాయికి వెళ్ళిపోతాడో ఆ సినిమా తర్వాత మనం ఊహించనలవి కాదు. అందుకనే తమ్మారెడ్డి భరద్వాజ్ గారు లాంటి గారు చెప్తున్నారు, మినిమం ఎంత తక్కువలో తక్కువ వేసుకున్నా 2000 కోట్లు బిజినెస్ అయిపోద్ది, ప్రీ బిజినెస్. ఇంకా 3000 కోట్లు అయితే ఆశ్చర్యం, మినిమం 3000 కోట్లు అయినా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు.
అంటే మినిమం. ఓకే.
సో అంటే అసలు బౌండరీస్ అనేవి చెదిరిపోతున్నాయి. ఒకప్పుడు మనకు 100 కోట్లు అంటేనే గొప్ప అనుకునేవాడు.
అవును.
ఇప్పుడు ఒక తెలుగు సినిమా 500 కోట్లు అంటే మామూలు విషయంలాగా అయిపోయింది. ఎవరో మన ప్రభాస్ దెబ్బకి, ఇంతకుముందు రాజమౌళి నాన్ బాహుబలి రికార్డ్స్ అని చెప్పుకునేవాడు, బాహుబలిని పక్కన పెట్టి మిగతా రికార్డ్ చెప్పాడు.
దేవరా. అవును.
ఈరోజు బాహుబలి రికార్డ్స్ అన్ని తుడిచిపోయినాయి కదా చాలా ప్రాంతాల్లో. ఇప్పుడు అది పోయింది. తర్వాత ఏమన్నారు, నాన్ ఎస్ఎస్ఆర్ రికార్డ్స్ అన్నారు. అంటే రాజమౌళి సినిమాల కాకుండా మిగతాయి. సో అది అయిపోయినాయి. అంటే ఒక తెలుగు సినిమా అనేది ఈరోజు దాటిపోతుంది. సుకుమార్ వచ్చాడు, నాగశ్విన్ వచ్చాడు, ఇంకా రేపొద్దున ఇంకెవరో ఎంతమంది వస్తారో తెలియదు. ఒక కార్తికేయ 2 లాంటి సినిమానే ఒక మామూలు హీరో, స్టార్డమ్ కూడా లేదు నిఖిల్కి, ఆ సినిమానే 200 కోట్లు చేసేసింది. సో అసలు ఏ సినిమా ఆడుతుందో, ఏ డైరెక్టరు ఏ స్థాయికి వెళ్ళిపోతాడో
అంటే అసలు గతంలో తెలుగు సినిమా అంటే సముద్రంలో ఆవగింజంత అనుకునేవాళ్ళు.
అంతే అంతే.
కానీ ఇప్పుడు అసలు తెలుగు సినిమా ఆ ప్రతిష్టని, ఆ కీర్తిని ఎల్లలు దాటించారు.
దాడి చేశారు. సో ఈ డైరెక్టర్లు కానివ్వండి, హీరోలు కానివ్వండి. సో ఎస్ఎస్ఆర్తో కాకుండా తను చేసిన ప్రతి సినిమా కూడా ఎంత డిజాస్టర్ అయినా కూడా 200 తగ్గలేదు. రాధేశ్యామ్ లాంటి డిజాస్టర్ ఫిల్మే 200 కోట్ల పైనే వసూలు చేసిందంటే ప్రభాస్ ఏ స్థాయి హీరో అనుకోవాలా? అతను ఎవరికీ అందనంత. అందుకనే మొట్టమొదటి పాన్ ఇండియా సూపర్ స్టార్ ఎవరంటే ప్రభాస్ అనే చెప్పుకున్నారు అందరూ. షారుఖ్ ఖాన్కి, ఆమిర్ ఖాన్కి, సల్మాన్ ఖాన్కి వీళ్ళు ఎవరికి దక్కలేదు. వాళ్ళు బాలీవుడ్ వరకే పరిమితమయ్యారు. ఇక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళకి చాలా మినిమం.
ఓకే.
కానీ ప్రభాస్ అలా కాదు. మనకి ఇక్కడ ఎంత వసూలు చేస్తున్నాయి సినిమాలు, అంతకంటే కొన్ని సినిమాలు ఎక్కువగా నార్త్ బెల్ట్లో వసూలు చేస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ సాహో సినిమా ఇక్కడ కంటే కూడా నార్త్ బెల్ట్లో ఎక్కువ వసూలు చేసింది.
అవును.
అక్కడ హిట్ అయి కూర్చుంది అది, ఇక్కడ ఫ్లాప్ సాహో. సో అతను దాటిపోయాడు. అతను ఎలా ఇప్పుడు నాకు తెలిసి అతను తెలుగు హీరో కానే కాదు ప్రభాస్ అని. అతను మనం తెలుగువాడు కాబట్టి మనం మన హీరో అని చెప్పుకుంటాం. కానీ ఇప్పుడు అంతా కూడా ఇండియా వ్యాప్తంగా అంతా కూడా ప్రభాస్ అంటే వాళ్ళు మా హీరో, మా ఇండియన్ హీరో, మా హీరో, మా హిందీ హీరో అన్నట్టుగా అక్కడ అయిపోయాడు. సో అట్లా ఇప్పుడు పుష్పను కూడా వాళ్ళు ఓన్ చేసుకుంటున్నారు. అల్లు అర్జున్ ఫాలోయింగ్ మామూలుగా లేదు. కేరళలో చూసుకుంటే ఈరోజు ఆ బెనిఫిషియల్ ఫ్యాన్స్ వేసుకునే బెనిఫిషియల్కి హాట్ కేకుల్లో నిమిషాలు అయిపోయినాయి అంట.
ఓకే.
కేరళలో. మనకి ఇంకా వేయలే బెనిఫిషియల్, కానీ వాళ్ళకి బెనిఫిషియల్ ఆల్రెడీ ప్లాన్ చేసేసుకున్నారు, టికెట్లు కూడా అమ్ముడైపోయినాయి. సో ఆ క్రేజ్ అనేది, అల్లు అర్జున్ క్రేజ్ అనేది అట్లా మన ఎలలు దాటిపోయినాయి. రేపొద్దున Mahesh Babu కూడా అంతే, పైగా రాజమౌళి కాంబినేషన్, ఇంకా వాళ్ళిద్దరు కలయికలో వస్తున్న మొదటి సినిమా కాబట్టి దీని యాంటిసిపేషన్ లెవెల్స్, అంచనా స్థాయిలు ఏవైతే ఉంటాయో అవి ఊహించలేము. ఏదో మనం అంటాం కదా అంబరాన్ని చుంబిస్తున్న అంచనాలని, అది ఆ మాట కూడా ఇంకా తక్కువే అని చెప్పుకోవాలి. సో మినిమం తక్కువలో తక్కువ 1000 కోట్లు, ఆ పైన ఇంకా ఎక్కువే అవుతుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు బడ్జెట్. ఇక ప్రీ బిజినెస్ వాల్యూ అయితే దానికి ఇక ఆకాశమే హద్దురా అని చెప్పుకుంటాం కదా, ఇంకా అదే వర్తిస్తుంది. ఎంత అవుతుందో తెలీదు. బహుశా మొత్తం ఇప్పుడు దాకా ఏవైతే ఇండియన్ సినిమాకి ఉన్న రికార్డులు ఏవైతే ఉన్నాయో, మనం ఇది 1000 కోట్లు మొదటి సినిమాని పుష్ప 2 గురించి చెప్పుకున్నాం. దాని తర్వాత రేపొద్దున 2025లో వేరే సినిమా ఏమైనా రావచ్చేమో, అంత బిజినెస్ జరుపుకున్నాయి. కానీ 2026లో 2027లో వచ్చే ఈ SSMB29 ఏదైతే ఉందో, ఆ ముందు సినిమాలు ఏ ఏ అయితే రికార్డులు ఉన్నాయో మొత్తాన్ని కూడా ధ్వంసం చేసేయటం ఖాయం. సో నిజంగానే మనం ఇప్పుడు ఇమాజిన్ చేసుకోలేము ఎంత ప్రీ బిజినెస్ చేస్తుంది ఆ సినిమాని.
చరిత్ర సృష్టించడం ఖాయమంటారు.
ఖచ్చితంగా.
Okay okay sir, thank you so much.
Thank you.